సీత దగ్గరుండి టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది రామ్ టిఫిన్ తింటూ ఉంటాడు సీత నువ్వు కూడా నాతో పాటు టిఫిన్ తినచ్చు కదా అని రామ్ అడుగుతాడు నువ్వు తినమమ్మా నువ్వు అంటే ఆపీస్కు వెళ్ళాలి నేను ఇంట్లోనే ఉంటాను కదా తర్వాత తింటాను అని సీత అంటుంది నాకేమో నీతో తినాలని ఆశ నువ్వేమో తర్వాత తింటాను అంటావు కూర్చో సీత ఇద్దరం కలిసి తిందాము అని రామ్ అంటూ ఉంటాడు ఆశ దోశ అప్పడం వడ అని చెప్పి సీత అంటుంది అవేమీ లేము ఇడ్లీ మాత్రమే ఉన్నాయి ఇడ్లీ చాలా టేస్టీగా ఉన్నాయి సీత అని రామ్ అంటూ ఉంటాడు ఒక్కసారి నువ్వు కూడా టేస్ట్ చూడు సీత అని చెప్పి రామ్ సీతకు ఇడ్లీ నోట్లో పెడుతూ ఉంటే సీత రామ్ వేలును కొరికేస్తుంది అబ్బా నొప్పి అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు నేను ఇడ్లీ తినమన్నాను నా వేళ్ళను కాదు సీత అని రామ్ అంటూ ఉంటే అయ్యో మామ నేను చూసుకోకుండా నీ వేలు కొరికేశాను అని సీత అంటుంది ఏది నీ వేలు ఇలా ఇవ్వు మామ అని చెప్పి సీత రామ్ వేలు తీసుకుని నోటితో ఊదుతూ ఉంటుంది నువ్వు నీ పళ్ళతో చేసిన గాయం నోటితో ఊరితే తగ్గిపోతుందా సీత అసలే నీ పళ్ళు షార్క్ పళ్ళులాగా షార్ప్గా ఉన్నాయి అని అంటూ ఉంటాడు మరి ఎలా తగ్గుతుంది మామ అని సీత అడుగుతుంటే పళ్ళతో చేసిన గాయానికి పెదాలతో ఇస్తే తగ్గుతుంది అని రామ్మంటూ ఉంటాడు అంటే ఏంటి మామ అని సీత అడుగుతుంది చిన్న ముద్దు ఇస్తే సరిపోతుంది అని రామ్ అంటాడు ఓ ఇప్పటి వరకు నువ్వు చేసినంత నటన అయితే అని సీత అడుగుతుంది నేను అడిగినందుకైనా ఒక ముద్దు పెట్టచ్చు కదా సీత అని రామ్ అంటూ ఉంటాడు నాకు ఇడ్లీ పెట్టి నువ్వు ముద్దు అడుగుతావు అమ్మమ్మా అని సీత అడుగుతుంది ఇడ్లీకి చట్నీ రుచి నాకు నీ ముద్ది రుచి అని రామ్ చెప్పడంతో సీత సిగ్గుపడుతూ రామ్ బొగ్గపై ముద్దు పెడుతూ ఉంటుంది ఇదంతా మహాలక్ష్మి అర్చన అలానే చూస్తూ ఉంటారు మహా అటు చూడు ఆ చండాలం అని అర్చన అంటూ ఉంటే అటు చూడలేక ఇటు తిరిగాను అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది పట్టపొగలు హాల్లోని ఆ సరసలు ఏంటి మహా అని అర్చన అంటూ ఉంటే ఇంకెన్నాళ్ళు ఆ సరసాలు ఎల్లుండి అవుతుందిలే విరసం అని మహాలక్ష్మి అంటుంది ఇక రామ్ టిఫిన్ తినడం పూర్తవగానే నేను ఆఫీస్ నుంచి త్వరగా వస్తాను సీతను రెడీగా ఉండు బయటికి వెళ్దామని చెప్పి చెప్తూ ఉంటాడు సరే మామ అని చెప్పి సీత చెప్తుంది ఇక రామ్ హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉంటే సీత నాప్కిన్ ఇస్తూ ఉంటుంది నాకు ఇవ్వాల్సింది నాప్కిన్ కాదు బంగారం నీ చీర కొంగు అని రామ్ సీత చీర కొంగుతో తన చేతిని తుడుచుకొని సీతకు ముద్దు పెట్టడానికి దగ్గరికి వెళ్తూ ఉంటాడు ఇదంతా మహాలక్ష్మి వాళ్ళు దూరం నుంచి చూస్తూ ఉంటారు ఇక అప్పుడే సీత పైన ఆ అని చెప్పి గట్టిగా ఏమైంది సీత అని రామ్ అడుగుతుంటాడు మామ బల్లి పడింది మామ బల్లి పడింది అని సీత అంటూ ఉంటే బల్లికే అంత పైపడిపోతావా సీత అని రామ్ అంటాడు ఇక అప్పుడే సోమతి వచ్చి ఏమైంది సీత అని అడుగుతూ ఉంటుంది బల్లి పడింది అత్తమ్మ అని సీత అంటూ ఉంటుంది ఎక్కడ పడింది అని చెప్పి సోమతి అడుగుతూ ఉంటే కుడి భుజంపై పడింది అత్తమ్మ అని సీత అంటుంది బల్లి పడితే భయపడాల్సిన అవసరం ఏం లేదు సీత అని రామ్ ఉంటే బల్లి పడకూడదు బాబు అరిష్టం అని చెప్పి సుమతి అంటుంది అసలే సీత భయపడుతుంటే అరిష్టం అలాంటివన్నీ చెప్తారేంటండి అని రామ్మంటాడు ఇక సుమతి అటు ఇటు చూస్తుంటే మహాలక్ష్మి అర్చన అలానే రామ్ సీత వైపు చూస్తూ ఉంటారు మీ ఇద్దరికి దిష్టి తగిలినట్టుంది దిష్టి తీస్తాను బాబు అని సుమతి అంటుంది ఇప్పుడు అవేమీ అవసరం లేదు మేము ఆఫీస్కి అని చెప్పి రామ్మంటాడు ఆగు బాబు నరదిష్టి అంత మంచిది కాదు ఇప్పుడే వస్తాను దిష్టి తీస్తాను అని సుమతి అంటుంది ఇక సుమతి వెళ్ళి ఎండి మిరపకాయలు ఉప్పు తీసుకొచ్చి రామసీతలకు ఇరుగు దిష్టి పొరుగు దిష్టి ఊర్లో వాళ్ళ దిష్టి ఇంట్లో వాళ్ళ దిష్టి నా దిష్టి అందరు దిష్టి పోవాలి అని చెప్పి మహాలక్ష్మి అర్చన వైపు చూసి దిష్టి తీస్తూ ఉంటుంది అది చూసిన అర్చన చూసావా మహా మనవల్ని చూసే దిష్టి తీస్తుంది మనవల్నే అంటుంది అని చెప్పి మహాకి చెప్తూ ఉంటుంది అర్థమైంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది ఇక సుమతి తీసి మీకు దిష్టి పెట్టిన వాళ్ళ కళ్ళల్లో కారం పడ వాళ్ళ కాళ్ళు విరిగిపోను పచ్చని జంట సంతోషంగా ఉంటే అస్సలు ఓర్వం అని సుమతి అనుకుంటూ ఆ ఎండుమిరపకాయలను ఉప్పును నిప్పుల మీద వేసి కాలుస్తూ ఉంటే మహాలక్ష్మికి అర్చనకు దగ్గు వస్తూ ఉంటుంది భగవంతుడు ఎల్లుండి గుళ్ళో సీతారామ చేత నిద్ర చేపించే వరకు ఎలాంటి ప్రమాదం జరగకుండా నువ్వే చూసుకోవాలి అని సుమతి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది మామ నాకెందుకో భయంగా ఉంది అని సీత అంటూ ఉంటే ఇలాంటివన్నీ మూఢనమ్మకాలే సీత అలాంటివేమీ ఉండవు నేనుండగా నీకు ఏమీ కావదు అని రామ్ అంటూ ఉంటాడు ఈవినింగ్ రెడీగా ఉండు ఇద్దరం కలిసి బయటికి వెళ్దామని చెప్పి రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక మరోవైపు మహాలక్ష్మి అర్చన టెర్రస్ మీద కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు ఇప్పుడే ప్రీతికి ఉషకి ఫోన్ చేస్తాను అని చెప్పి మహాలక్ష్మి ప్రీతికి ఫోన్ చేస్తుంది పిన్ని ఎలా ఉన్నారు అని చెప్పి ప్రీతి అడి నేను బాగానే ఉన్నాను ప్రీతి ఒక్క నిమిషం లైన్లో ఉండు ఉషను కూడా కాన్ఫిడెన్స్లోకి తీసుకుంటాను అని మహాలక్ష్మి ఉషకి ఫోన్ చేస్తుంది పెద్దమ్మ ఎలా ఉన్నారు అని ఉష అడుగుతూ ఉంటుంది నేను బాగానే ఉన్నాను నీతో ప్రీతితో మాట్లాడాలనిపించింది ప్రీతి కాన్ఫిడెన్స్లో ఉంది ఉషా అని మహాలక్ష్మి అంటుంది హాయ్ ప్రీతి అని చెప్పి ఉష అంటుంది హాయ్ ఉషా అని ప్రీతి అంటుంది మీ ఇద్దరికి నేను కూడా హాయ్ అని చెప్పి అర్చన అంటుంది మమ్మీ నువ్వు కూడా పక్కనే ఉన్నావా నాపైన కోపం పోయిందా అని చెప్పి ఉషా అడుగుతుంటుంది మీ అమ్మకు నీపైన కోపం ఎందుకుంటుంది ఉషా మీ అమ్మకు అంటే పంచే ప్రాణాలు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది పెద్దమ్మ నువ్వు తిరిగి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అన్నయ్య ఫోన్ చేసి చెప్పాడు అని చెప్పి ప్రీతి ఉష ఇద్దరు కూడా మహాలక్ష్మితో చెప్తూ ఉంటారు మీరు సంతోషంగా ఉన్నారేమో నేను సంతోషంగా లేను అని మహాలక్ష్మి అంటుంది ఏమైంది పిన్ని అని ప్రీతి ఉష అడుగుతుంటారు నేను ఇంట్లో లేని సమయంలో చాలా జరిగాయి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే నాకు కూడా తెలిసి పిన్ని డాడీ ఆ విద్యాదేవి టీచర్ని పెళ్ళి చేసుకున్నారంట కదా అని ప్రీతి అంటుంది అదంతా సీత ప్లాన్ అని చెప్పి అర్చన అంటుంది ఆ విద్యాదేవి టీచర్ని ఆఫీస్లో చైర్మన్ కూడా చేశారంట కదా అని ఉషా అంటుంది అది కూడా సీత ప్లానే అని చెప్పి అర్చన అంటుంది అందుకే నా పైన పక్కపట్టిన సీతకు నేను బుద్ధి చెప్పాలనుకుంటున్నాను అందుకు మీరిద్దరూ నాకు సహాయం చేయాలి అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది సహాయం ఏంటి పిని నువ్వు ఆర్డర్ వెయ్యి నువ్వు అడిగితే మా ప్రాణాలైనా ఇవ్వటానికైనా వెనకాడమని ప్రీతి అంటుంది మీరే నా పంచ ప్రాణాలు మీ ప్రాణాలు నాకెందుకు అని మహాలక్ష్మి అంటుంది ఏం చేయాలో చెప్పండి పిని అని ప్రీతి అడుగుతూ ఉంటుంది ఇక మహాలక్ష్మి తన ప్లాన్ని ప్రీతి ఉషికి చెప్తూ ఉంటుంది అదంతా మనకి వినిపించదు నా ప్లాన్ని అమలు చేయడం కోసం మీరిద్దరూ రేపు మన ఇంటికి రావాలి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది సరే పిన్ని మేము చూసుకుంటాం అని ప్రీతి ఉష మహాలక్ష్మితో చెప్తూ ఉంటారు ఇక మహాలక్ష్మి ఫోన్ కట్ చేసిన తర్వాత ప్లాన్లో మొదటి స్టెప్ పడింది ఇక స్టెప్ బై స్టెప్ ఫాలో అవ్వాలి అర్చన అని మహాలక్ష్మి అర్చనతో చెప్తుంది ఈ పని నేను ఎప్పుడో చేసి ఉండాల్సింది అనవసరంగా లేట్ చేశాను అని మహాలక్ష్మి అంటుంది ఇప్పటికైనా ఈ ప్లాన్ సక్సెస్ అయితే అంతే చాలు మహా నువ్వు ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్పి అర్చన అంటుంది నాకు ప్రశాంతత ఆసీతి సీతకు ఆత్మశాంతి ఈ ప్లాన్తో ఆ సీతకు చుక్కలు చూపించబోతున్నాను అని మహాలక్ష్మి అంటూ ఉంటే చుక్కలేంటి మహా ఏకంగా పరలోకానికి పంపించబోతున్నావు కదా అని అర్చన అంటుంది దాంతో మహాలక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది ఇక మరోవైపు సీత రోడ్డు మీద నడిచి వెళ్తుంటే సడన్గా సీత దగ్గరకు ఒక కారు ఆగుతుంది కారులో నుంచి రేవతి దిగి సీత దగ్గరకు వచ్చి ఏంటి సీత రోడ్డు మీద నడిచి వెళ్తున్నావు ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది చిన్న షాపింగ్ ఉంటే బయటకు వచ్చాను పిన్ని పని ఇంకా పూర్తవ్వలేదు అని చెప్పి సీత అంటూ ఉంటుంది నువ్వు గ్రేట్ సీత పెద్ద కోడలు అయినా కూడా ఇలా రోడ్డు మీద నడిచి వెళ్తున్నావు అని రేవతి చెప్తూ ఉంటుంది పేరుకే పెద్ద ఇల్లు ఆ ఇంట్లో చాలామంది మనసులు ఇరుకు పిన్ని అని చెప్పి సీత అంటుంది నాకు ఆ ఇంటి గురించి తెలియకపోవడం ఏంటి సీత నేను ఆయన ఆ ఇంటి బాధ్యతలు కదా అని రేవతి అంటుంది ఆ ఇంట్లో నువ్వు కోడలు కాబట్టి ఇంకా ఉన్నావు నీ స్థానంలో ఇంకెవరైనా ఉంటే గనక ఈ పాటికి పారిపోయేవాళ్ళు అని రేవతి అంటూ ఉంటే ఇక్కడ సీత పిన్ని సీత పారిపోదు పరిగెత్తిస్తుంది అని చెప్పి నీ గురించి నాకు తెలియదా ఏంటి సీత మా పెళ్ళి జరిపించింది నువ్వే ప్రీతి పెళ్లి జరిపించింది నువ్వే మీ అక్క మధుమిత సూర్యుల కాపరాన్ని నిలబెట్టింది నువ్వే అలాగే జనార్దన్ అన్నయ్యకు విద్యాదేవి టీచర్కు పెళ్ళి కూడా చేశావంట కదా మహాలక్ష్మి వదిన తిరిగి వచ్చిందంట కదా అని చెప్పి రేవతి అడుగుతుంటుంది అంతేకాదు పిన్ని జనార్దన్ మామయ్యను మహాలక్ష్మి అత్తయ్య రూమ్లోకి వెళ్లకుండా చేశాను మహాలక్ష్మి అత్తయ్యకు బదులు విద్యాదేవి టీచర్ని మామయ్యతో ఆఫీస్కి వెళ్ళేలా చేశాను ఇంకొకటే మిగిలింది విద్యాదేవి టీచరే సుమతి అత్తమని నిరూపించడం అని సీత అంటూ ఉంటే నువ్వు తలుచుకుంటే అది ఎంత పనిలే సీత అని రేవతి అంటుంది నువ్వు చెప్తుంటే చాలా సంతోషంగా ఉన్నా కూడా కొంచెం భయంగా అనిపిస్తుంది సీత ఎందుకు పిన్ని అని సీత అడుగుతుంది మహాలక్ష్మి వదిన పక్కబట్టిన పాము కంటే భయంకరం మహాలక్ష్మి వదన్ను నువ్వు ఇంతలా అవమానిస్తుంటే తను ఊరుకుంటుందా సీత అని రేవతి అంటూ ఉంటుంది మహాలక్ష్మి అత్తయ్య గురించి నాకు పూర్తిగా తెలిసి పిన్ని తనకు అడ్డుగా ఉందని చెప్పి సుమతి అత్తమ్మని చంపించడానికి వెనకాడిన మనిషి అలాంటి మనిషితో నాకు జాగ్రత్తగా ఉండాలని తెలిసి పిన్ని నా జాగ్రత్తలో నేను ఉంటాను అని సీత అంటుంది సరే సీత నీకు ఎలాంటి అవసరం ఉన్నా కూడా నాకు ఫోన్ చెయ్యి నేను ఆ ఇంటి బాధితురాలైనా కూడా నాకంటూ ఆ ఇంట్లో బంధువులు ఎవరైనా ఉన్నారంటే నువ్వు రామ్ మాత్రమే అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది సరే పిన్ని అని చెప్పి సీత అంటుంది ఇక రేవతి నేను వెళ్ళొస్తాను సీత అని చెప్పి సీతను హక్ చేసుకుని సీతకు బాయ్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రేవతి పెళ్లి చెప్పింది నిజమే మహాలక్ష్మి అత్తయ్యను నేను దెబ్బ మీద దెబ్బ కొడుతుంటే మహాలక్ష్మి అత్తయ్య కాముగా ఉండదు తప్పకుండా ఏదో ఒక ప్లాన్ చేస్తుంది ఈసారి ఏం ప్లాన్ చేస్తుందో అని సీత మనసులో అనుకుంటుంది మరోవైపు మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు నెక్స్ట్ టెప్ ఏంటి మహాన్ అర్చన అడుగుతుంటుంది నీ ఫోన్ ఇలా ఇవ్వు అని చెప్పి మహాలక్ష్మి అర్చన దగ్గర నుంచి ఫోన్ తీసుకుంటుంది నాగు అనే కిడ్నాపర్కి ఫోన్ చేస్తుంది అన్న నీ ఫోనే రింగ్ అవుతుంది అని నాకు పక్కనున్న వాళ్ళు చెప్తూ ఉంటారు ఎవరో చూడరా అని చెప్పి నాకు అంటూ ఉంటాడు ఏదో నెంబర్ అన్నా అని చెప్పి చెప్పడంతో ఇలా ఇవ్వు అని చెప్పి నాకు ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని చెప్పి అడుగుతుంటాడు నేను మహాలక్ష్మిని అని చెప్పి చెప్పడంతో మేడం మీరా మీరేంటి వేరే నెంబర్ నుంచి చేశారు ఇది ఉంది మేడం నెంబర్ అని చెప్పి నాకు అడుగుతుంటాడు ఇది నా సిస్టర్ అర్చంది నా సిస్టర్ అర్చన ఎప్పుడు నా పక్కనే ఉంటుంది అని మహాలక్ష్మి అంటుంది నీతో పనిపడింది నాకు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఏంటి మేడం పని ఎవరిదైనా కాలు తీసేయాలా చేయి తీసేయాలా అని చెప్పి నాకు అడుగుతుంటాడు ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి మర్డర్ చేయాలి అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది అమ్మాయినా అని నాకు అడుగుతుంటే అమ్మాయి అయితే చేయలేవా అని మహాలక్ష్మి అడుగుతుంటుంది చాలా ఈజీగా చేసేస్తా అంటున్నాను మేడం అని చెప్పి నాకు అంటాడు నువ్వు కిడ్నాప్ చేయబోయే అమ్మాయి పేరు సీత తన ఫోటో నీ ఫోన్కి పంపిస్తాను ఎప్పుడు కిడ్నాప్ చేయాలి ఎప్పుడు మర్డర్ చేయాలన్నది నేను చెప్తాను అని మహాలక్ష్మి అంటూ ఉంటే సరే మేడం మీరు అనుకున్నట్టుగానే మీ పని పూర్తి చేస్తాను అని నాకు అంటూ ఉంటే నువ్వు పని పూర్తి చేయగానే పెద్ద మొత్తంలో డబ్బు పంపిస్తాను అని మహాలక్ష్మి అంటుంది నేను పని విషయంలో ఎలా కరెక్ట్గా ఉంటానో డబ్బు విషయంలో కూడా అలానే కరెక్ట్గా ఉంటాను మేడం అని నాగూ అంటాడు నీకు ఎప్పుడైనా డబ్బు విషయంలో తక్కువ చేశాను అని మహాలక్ష్మి అడుగుతుంటుంది నా పని నేను చెప్పాలి కదా మేడం అని నాగూ అంటాడు నువ్వు పని పూర్తి చేయడానికి రెడీగా ఉండు డబ్బు సంగతి నేను చూసుకుంటాను అని మహాలక్ష్మి అంటుంది సరే మేడం ఆ అమ్మాయి ఫోటో ఇవ్వు ఎప్పుడు మార్పు చేయాలో కూడా పంపించండి అని చెప్పి నాకు చెప్తూ ఉంటాడు సరే అని చెప్పి మహాలక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది మహా ఈసారి ఆ సీతకు పెద్ద టిస్టే పెట్టబోతున్నావు సీత ప్రయాణం ఎటుపోతుందో అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది అవును మహా నాకు ఒక్కటే అర్థం కాలేదు నీ ఫోన్ నుంచి కాకుండా నా ఫోన్ నుంచి ఎందుకు చేసి కాల్ చేసేవని మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది నా ఫోన్కి కంపెనీ కాల్స్ చాలా వస్తాయి నేను నాగుతో మాట్లాడడం కుదరదు కదా అందుకేనే నీ ఫోన్ అయితే కనుక ఎప్పుడు ఖాళీగా ఉంటుంది కదా అందుకే నీ ఫోన్ నుంచి చేశాను అని మహాలక్ష్మి అంటుంది అంటే నా ఫోన్తో పాటు నేను కూడా పని పాటలు లేని దాన్ని అంటున్నావు మహా అర్చన అడుగుతుంటుంది నీతో వచ్చిన చిక్కు ఇదే అర్చన ఇంత పెద్ద స్కెచ్ వేస్తుంటే ఏదేదో మాట్లాడుతూ ఉంటావు అని మహాలక్ష్మి అంటూ ఉంటే నీ పక్కనే ఉంటాను నీ ప్లాన్స్ అన్నీ తెలుసు కానీ నువ్వేంటో నేను అర్థం చేసుకోలేకపోతున్నాను మహానా అర్చన అంటూ ఉంటే నా గురించి తెలుసుకోవాలంటే నీ జన్మ సరిపోదు అర్చన అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది మహా ఈసారి నాకు ఫోన్ చేస్తే నేను మాట్లాడతాను ఎందుకంటే నీతో పాటు నేను కూడా నా వాల్యూని పెంచుకోవాలి కదా అని అర్చన అంటూ ఉంటే సరే అర్చన నువ్వే మాట్లాడుతూ కానీ అని మహాలక్ష్మి అంటుంది ఇక సీత రెడీ అయి రామ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది మామ ఈవినింగ్ బయటికి వెళ్దామన్నాడు ఇంకా రాలేదు పనిలో పడి మర్చిపోయాడా లేకపోతే బయటికి వెళ్దామన్న విషయమే గుర్తులేదా ఒకసారి ఫోన్ చేసి కనుక్కుందామని చెప్పి సీత ఫోన్ తీసుకుని వదిలే మామ పనిలో ఉంటే గనుక డిస్టర్బ్ అవుతాడు అని చెప్పి బొంగమూత పెట్టుకుని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి